హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది 6 6 12 దారాలు తీసుకున్నాను. ఇది చాలా వాల్యుబుల్ వర్క్ అనమాట. అంటే ring not మీద జర్కన్ స్టోన్ అనేది అంటించేద్దాం అనేది ఫ్లవర్తో సహా వేస్తాను. ముందు ring not flower అనేది ఎలా వేయాలనేది చూపిస్తాను అనమాట. మీరు జాగ్రత్తగా చూడండి, చివరి దాకా మీకు అర్థమవుతుంది. చూడండి, హ్యాండ్ వర్క్ సూదితో ముందు దారం అనేది తీసాను. తీసిన తర్వాత 2 సార్లు తిప్పా. తిప్పి కరెక్ట్గా ఆ రింగ్ అనేది ఆ సూదిలో నుంచే కనిపిస్తుంది. అంటే ring not అనేది వేసేది అక్కడే కనిపిస్తుంది. దాన్ని సరి చేసుకుంటూ నీట్గా ఇలా స్టార్టింగ్ అనేది రింగ్ అనేది వేసేసాను అనమాట. మరొకటి అనేది చూడండి, దాని పక్కనే తీస్తున్నాను అనమాట. ఇలా అనేది మీరు ప్రాక్టీస్ చేయండి, ఖచ్చితంగా వస్తుంది. మళ్ళీ చూడండి, 2 సార్లు సూదికి తిప్పా. తిప్పిన తర్వాత మళ్ళీ అక్కడ గుచ్చా. గుచ్చిన తర్వాత అది కరెక్ట్గా రింగ్ కనిపిస్తుంది మీకు. ఈ సూదికి గుచ్చంగానే కనిపిస్తుంది రింగ్ అనేది. ఆ సైజ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ కరెక్ట్గా దారం వదిలేయండి, సరిపోతుంది. ఇప్పుడు చూడండి, సేమ్ అలాగే ఎలా అయితే నేను చేస్తానో అలా అనేది మీరు చేసుకుని అక్కడక్కడ నిండుగా బ్లౌజ్కి వేసుకున్నా అది అట్రాక్షన్ వర్క్ అయిపోతుంది. ఇలా అనేది రింగ్ అనేది కరెక్ట్గా సైజ్ అనేది చూసారా వదిలేసా. జస్ట్ అలా తిప్పంగానే మీకు ఆ రింగు సైజ్ కనిపించిద్ది అనమాట. దాంట్లో ఉన్న ట్రిక్ అదే అనమాట. మీరు మగ్గం వర్క్ యాప్లో ఇవన్నీ చాలా ఈజీగా ఎలా నేర్చుకోవాలనేది కూడా చాలా చక్కగా చెప్పాము. చివరిలో ఉన్న వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. మగ్గం వర్క్ యాప్ కోర్స్ గురించి, ఫ్రీ క్లాసెస్ గురించి కూడా చివరిలో ఒక వీడియో ఉంది చూడండి. ఇలా అనేది ring not అనేది కరెక్ట్గా మెయింటైన్ చేసుకుంటూ ఒక ఫ్లవర్ లాగా వేసుకుంటూ వెళ్తున్నా. చూశారు కదా, ఇప్పుడు ఎన్ని అయ్యాయి? పైన కింద 2 అయ్యి మధ్యలో 2, అంటే మొత్తం 4 అయ్యాయి అనమాట. మళ్ళీ ఇటువైపు ఒకటి వేస్తున్నా, చివరిది ఇంకోటి వేసామనుకోండి, ఈ ఫ్లవర్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, గాలిలోనే కనిపిస్తుంది మీకు ring not అనేది, అంటే ఆ సైజ్ అనేది కనిపిస్తుంది. చూశారు కదా, అలా అనేది సైజ్ అనేది సూది అనేది ఇలా తీయంగానే కరెక్ట్గా అక్కడ మీకు ఇక్కడ చూడండి, ఒకసారి మళ్ళీ చెప్తున్నాను చూడండి. సూది అనేది జస్ట్ ఇలా తిప్పండి, 2 సార్లు తిప్పి జస్ట్ అలా గుచ్చండి. గుచ్చంగానే మీకు కనిపిస్తుంది చూసారా ring not అనేది. ఆ సైజ్ మీదే వదిలేయండి చాలు దారం, మీకు ఆ ఫ్లవర్ అనేది కంప్లీట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా అనేది ఫ్లవర్ అనేది వదిలేయండి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం.
ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే,
అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ring knot మీద జర్కన్ స్టోన్ అనేది ఎలా అంటించాలి ఏంటి అనేది చాలా చక్కగా చూపిస్తాను. మీరు చూడండి, ఎక్కడ మిస్ అవ్వకుండా వీడియో అనేది చివరిదాకా చూడండి, మీకు అర్థమవుతుంది. అసలు అదే మంచి వాల్యుబుల్ వర్క్ అనమాట. అంటే రింగ్ not మీద కూడా జర్కన్ స్టోన్ అనేది ఎలా అంటించాలనేది ఈ వీడియో యొక్క ఉద్దేశం అనమాట. ముడి వేయడం చూపిస్తున్నాను చూడండి. ఒకసారి వేశాను, రెండోసారి ఇలా గుచ్చాను అనమాట. గుచ్చంగానే అయిపోయింది చూసారా. మరొకసారి చూడండి, దాని పక్కన నుంచి మరొకసారి అనేది తీసేయవచ్చు. లేదంటే మీరు గమ్ అనేది అంటించి జర్కన్ అంటించేస్తే అది ముడి కిందే వచ్చేసిద్ది, ముడి కిందే వచ్చేసిద్ది. మీరు కింద నుంచి దారం కట్ చేసేయవచ్చు. అంటే అది గమ్ పెట్టేసిన తర్వాత ఇంకా ఎక్కడ ఊడదు కదా, కింద కట్ చేసేయవచ్చు దారం మీరు. అర్థమైంది కదా. ముడి అనేది హ్యాండ్ వర్క్లో ఇది కూడా ఒక మంచి టెక్నిక్ అనమాట. ఈ విషయం కూడా మీరు అర్థం చేసుకోండి my dear friends. ఇప్పుడు జర్కన్ స్టోన్ అనేది అంటించేసా. నెక్స్ట్ ఏంటంటే మీకు ఈ రింగ్ not మీద జర్కన్ స్టోన్, ఇప్పుడు జర్కన్ స్టోన్ అంటించాను చూసారా మధ్యలో, అదే రింగ్ not అనేది కుట్టిన తర్వాత దాని మీద జర్కన్ స్టోన్ అనేది ఎలా అంటించాలనేది ఇక్కడ సబ్జెక్ట్ అనమాట. చూడండి, రెండు సార్లు అలా తిప్పి అలా అనేది పైనుంచి ఇలా అనేది చూశాను. చూసి కరెక్ట్గా సైజ్ అనేది చూసి దారం అనేది వదిలేశాను. చూడండి అక్కడ కనిపిస్తుంది చూడండి హోల్, ఆ హోల్లోకి ఇలా వదిలేసా, ఇలా కరెక్ట్గా వదిలేసా. ఆ రింగ్ not చూసారా, అలా రింగ్ not అనేది కంప్లీట్ అయిపోయింది. దాంట్లో ఒక హోల్ కనిపిస్తుంది చూసారా, ఆ హోల్ అనేది కంపల్సరీగా వచ్చేటట్లుగా మీరు పైనుంచి స్ట్రైట్గా ఇలా చేసుకుని కరెక్ట్గా వదిలేయండి, సరిపోతుంది. చూసారా, మళ్ళీ చూడండి ఇక్కడ హోల్ కనిపిస్తుంది చూసారా. ఆ రింగ్ అనేది తిప్పంగానే మళ్ళీ అలా పైనుంచి ఇలా ఇలా వదిలేయండి. వదిలేయంగానే చూసారా అక్కడ మీకు పర్ఫెక్ట్గా ఆ రింగ్ అనేది దాంట్లో ఉన్న హోల్ అనేది కనిపిస్తుంది. చూడండి, సేమ్ ఫ్లవర్ అనేది కూడా ఈ పక్క అనేది పింక్ కలర్తో వేసాను, లైట్ పింక్తో. మధ్యలో జర్కన్ స్టోన్ అనేది వేసాను. అంటే ముడి అనేది ఒక్కసారి ఇలా దించిన తర్వాత దాని మీద గమ్ అనేది అంటించేస్తే ఆ ముడి అనేది పడిపోతుంది స్ట్రాంగ్గా. ఈ విషయం కూడా మీరు గమనించండి. ఇప్పుడు అస్సలైన వర్క్లోకి వెళ్దాం. అంటే రింగ్ నాట్స్ అనేవి దాంట్లో మీకు జర్కన్ స్టోన్ అంటే ఇప్పుడు ఏదైతే స్టోన్ అంటించానో దాని లోపల ఎలా రావాలి అనేది నేను చూపిస్తాను. ఇక్కడ ఏంటంటే మీకు హోల్ అనేది కనిపించాలి. ఇంతకుముందు ఫ్లవర్లో చెప్పా అలా హోల్ అనేది రావాలని చెప్పి జస్ట్ ఐడియా కోసం చూపించాను అనమాట. ఇక్కడ చూడండి, ఇలా గట్టిగా లాగండి సూదిని, ఇలా రెండు సార్లు తిప్పిన తర్వాత ఆ సూదికి పట్టుకుని లాగండి, అక్కడ హోల్ కనిపిస్తుంది మీకు. ఆ హోల్ అనేది పై నుంచి ఇలా ఇలా సెట్ చేసుకుంటే ఇప్పుడు ఆ రింగ్ not లోపల హోల్ వచ్చేసింది చూసారా. ఆ హోల్ అంటే ఏంటంటే గుంట వచ్చింది. ఆ గుంటలోనే జర్కన్ స్టోన్ అనేది అంటించాలన్నమాట. అర్థమైంది కదా మీకు. మరొకసారి చూడండి, రెండు సార్లు ఇలా తిప్పా, తిప్పి మళ్ళీ కరెక్ట్గా దాని పక్కనే వేసి మళ్ళీ లాగాను అనమాట. చూడండి రింగ్ అనేది పైనుంచి కనిపిస్తుంది కరెక్ట్గా చూడండి. అలా అనేది జస్ట్ అలా వదిలేసా, దాని లోపల హోల్ అనేది వచ్చింది చూసారా. ఆ రింగ్ నాట్లో హోల్ అనేది వచ్చింది. ఆ హోల్లోనే మీకు ఈ గమ్ పెట్టి స్టోన్ అనేది అంటించాలన్నమాట. అర్థమైంది కదా. ఇలా అనేది మరొకసారి ఇలా తిప్పండి. తిప్పి కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఆ హోల్ అనేది సరి చేసుకుంటూ కరెక్ట్గా మీరు ఆ టయానికి అలా వదిలేయండి. వదిలేయంగానే చూడండి మీకు పర్ఫెక్ట్గా అది రింగ్ not అనేది వచ్చేస్తుంది. దాంట్లో లోపల కూడా హోల్ ఉంటుందన్నమాట. ఇప్పుడు గమ్ముతో అంటిద్దామన్నమాట. ఈ గమ్ముతో అనేది అంటించేసిన తర్వాత ఎలా అనేది నేను చూపిస్తాను. ముందు ఏంటంటే మరొక రింగ్ not అనేది వేద్దాం. చూడండి, ఇలా అనేది కరెక్ట్గా లాగాలి. లాగిన తర్వాత లోపల హోల్ కనిపిస్తుంది రింగ్ నాట్లో. ఆ హోల్ని మీరు జాగ్రత్తగా గమనించి స్ట్రైట్ అనేది దారం పట్టుకోండి పైనుంచి. ఆ పట్టుకుని ఎలా అలా చూస్తే ఆ హోల్ అనేది వచ్చేటట్లుగా రింగ్ not పడుతుంది మీకు ఖచ్చితంగా. ఒకసారి ట్రై చేయండి, మీకు అర్థమవుతుంది. అలా వేసేసిన తర్వాత చూడండి హోల్ వచ్చేసింది లోపల. ఇలా వచ్చేసిన తర్వాత ఏం చేయాలంటే నెక్స్ట్ చూడండి, ఇప్పుడు చూడండి గమ్ముతో అంటిస్తున్నాను అనమాట. చూడండి ఫ్యాబ్రిక్ గ్లూ అనేది తీసుకోండి. తీసుకుని ఈ గమ్ అనేది కరెక్ట్గా మీకు ఆ ఏదైతే రింగ్ నాట్స్ ఉన్నాయో చూసారా, ఆ రింగ్ నాట్స్లోకి వెళ్ళిపోయి పర్ఫెక్ట్గా ఇలా అనేది ఒక చుక్క అనేది గమ్ అనేది పెట్టండి. ఇటువైపు కూడా గమ్ అనేది ప్రతి దాంట్లో ఇలా గమ్ అనేది పెట్టేసిన తర్వాత ఇది స్ట్రాంగ్గా అంటుకుంటుంది my dear friends. ఇది స్టాండర్డ్గా ఉంటుంది. ఇలా అనేది రింగ్ నాట్స్ మీద జర్కన్ స్టోన్ వేసేవి కాస్ట్లీ వర్కుల్లో యూస్ చేస్తారు. అలా అనేది అక్కడక్కడ యూస్ చేస్తారు, లేదా ఫ్లవర్లో కూడా వేసుకోవచ్చు మీరు ఈ రింగ్ నాట్స్ అనేవి. చూడండి ఎలా గమ్ అనేది పెట్టి జర్కన్ స్టోన్ ఎలా అంటిస్తున్నాను చూసారా. ఇలా అనేది ఆ స్టోన్ అనేది కరెక్ట్గా ఇలా అనేది అంటించాలి. చూడండి మరొకసారి చూపిస్తున్నా. ఇలా అనేది గమ్ మీద కరెక్ట్గా ఈ జర్కన్ స్టోన్స్ అనేవి మీరు ఇలా పట్టుకుని నీట్గా దాంట్లోకి అంటించేయడమే. అంటించేస్తే అవి ఆరిపోయిన తర్వాత చాలా ఎక్సలెంట్ అనేది వర్క్ అయిపోతుంది. ఇలా అనేది అనమాట రింగ్ నాట్స్ మీద జర్కన్ స్టోన్ అనేది అంటించుకోవడం అనేది చాలా పర్ఫెక్ట్గా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇవి కాస్ట్లీ వర్కుల్లోనే యూస్ చేస్తారు చాలా వరకు. ఖచ్చితంగా మీరు ఈ వర్క్ అంతా మీరు పూర్తిగా చేసుకోవచ్చు my dear friends. దీనికి అవుట్లైన్ కుడితే మళ్ళీ ఎక్సలెంట్ లుక్ అనేది వచ్చేస్తుంది అనమాట. లేదు ఇలాగే హ్యాండ్ వర్క్ అనేది ఒక బార్డర్ లాగా మేము నెక్ చుట్టూ వేసుకుంటాం, లేదంటే హ్యాండ్కి జస్ట్ ఒక బార్డర్ లాగా వేసుకుంటాం అన్నా కూడా వేసుకోవచ్చు. చాలా చాలా లగ్జరీ వర్క్, ఎక్సలెంట్ వర్క్ అయిపోతుంది. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను my dear friends. ఇది అవుట్లైన్ వేసిన తర్వాత ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను. ఇలా అనేది చక్కగా మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకున్న తర్వాత చైన్ స్టిచ్ అనేది మీకు వచ్చింది కదా, ఆ చైన్ స్టిచ్చే కరెక్ట్గా మీరు అవుట్లైన్ కుట్టి ఇలా కుట్టుకుంటే జస్ట్ చైన్ స్టిచ్ ఒకటి హ్యాండ్ వర్క్లు నేర్చుకున్న వాళ్ళు కూడా చాలా సక్సెస్ అయ్యారు. మీరు కూడా ఆ సక్సెస్ఫుల్ అనేది సాధిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఖచ్చితంగా మా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ అనేది మీకు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకునే వాళ్ళు ఖచ్చితంగా maggam work course గురించి పూర్తి వివరాలు అనేవి మరియు ఫ్రీ క్లాసెస్ గురించి పూర్తి వివరాలు అనేవి ఇప్పుడు వచ్చే వీడియోలో అనేది కంప్లీట్గా చూడండి. ఇలా రింగ్ నాట్స్ అనేవి మీరు ఖచ్చితంగా మీకు అవుట్లైన్ రాకపోయినా కూడా మీరు జస్ట్ అనేది హ్యాండ్కి కానీ అక్కడక్కడ కానీ నిండుగా కానీ లేకపోతే బుటీస్ రూపంలో కానీ అక్కడక్కడ కానీ ఇలా వర్క్ అనేవి చేసుకుంటే మీకు చాలా లగ్జరీ వర్క్గా ఉంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
వర్క్ యాప్ అనేది ఉంది కదా, ఆ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలో చూపిస్తాము. దానికన్నా ముందు ఈ యాప్లో ఏంటంటే రెండు కోర్సులు ఉంటాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ ఉంటుంది, ఒకటి పెయిడ్ కోర్స్ ఉంటుంది. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు. పెయింటింగ్ క్లాసెస్ కూడా ఫ్రీ అనమాట దీంట్లో. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఏంటి అసలు ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలి పూర్తిగా చెప్తాం, వినండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి మగ్గం వర్క్లో ఏంటంటే కంపల్సరీగా మీరు మీ వర్కులు మీరు కుట్టే స్థాయికైనా లేకపోతే మగ్గం వర్క్ అనేది చిన్న కోర్స్ అనేది పెట్టి 20 రోజుల కోర్స్ పెట్టి ఇంట్లో మీరు ఒక గంట వేరే వాళ్ళకి నేర్పించే స్థాయిలో అయినా, లేదంటే వర్కర్ని పెట్టి ఇద్దరిని వర్కర్ని పెట్టి మీరు మగ్గం వర్క్ అనేది బుటిక్ లాగా పెట్టుకుని అన్ని బిజినెస్ ఐడియాలతో సహా ప్రతిదీ కూడా ఈ డిజైన్ అనేది ఇన్ని గంటలు అయిపోతుంది, ఇన్ని వేలు తీసుకోవచ్చు అని చెప్పి ప్రతి ఐడియాతో సహా పూర్తిగా నేర్చుకునే స్థాయి అనేది ఈ కోర్స్ ద్వారా జరుగుతుందన్నమాట. మగ్గం వర్క్లో ఏంటంటే పూర్తిగా ఈ రెండు కోర్సులు ఉన్నాయి మా దగ్గర. ఒకటి ఫ్రీ కోర్స్ ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ ఉంది. అవి ఎలా ఎక్కించుకోవాలి, డౌన్లోడ్ చేసుకోవాలి యాప్ అనేది పూర్తిగా చెప్తాము. దానికన్నా ముందు మేము 100% గ్యారంటీ ఎందుకు ఇస్తున్నామంటే my dear friends, మీరు మగ్గం వర్క్ అనేది పెయిడ్ కోర్స్ అని ఒకటి ఉంది. ఆ కోర్సులో ఏంటంటే మీరు ఖచ్చితంగా ఆ కోర్స్ తీసుకోవడం వల్ల 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు. చాలామంది సక్సెస్ఫుల్ అయిపోయి షాపులు కూడా పెట్టుకోవడానికి కారణం ఏంటంటే అదే కోర్స్ అన్నమాట. దాని ద్వారా మేము పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా ఇస్తామన్నమాట. అసలు ఆ కోర్స్ ఎలా ఉంటుందంటే మీకు సూది పట్టుకోవడం రాదు, అసలు ఐడియా లేదు, అక్కడి నుంచి మొదలయ్యి మీరు పెద్ద పెద్ద డిజైన్స్ కుట్టే స్థాయికి అనేది ఈ కోర్స్ అనేది ప్రత్యేకత అనేది ఉంటుందన్నమాట. దీని యొక్క హ్యాండ్ వర్క్స్ ఉంటాయి, జర్దోసి వర్క్స్ ఉంటాయి, కట్ వర్క్స్ ఉంటాయి, ప్యాచ్ వర్క్స్ ఉంటాయి, బ్రైడల్ డిజైన్స్ ఉంటాయి. మీరు ప్రతిదీ కూడా బొంబాయి స్టైల్లో ఈ వర్క్ అంతా పూర్తిగా నేర్పించడం జరుగుతుంది. ఈ కోర్స్ ద్వారా ఏంటంటే 100% అనేది సక్సెస్ఫుల్ అనేది ఉంటుందన్నమాట. ముంబై స్టైల్లో చాలా ఈజీగా నేర్చుకునేటట్లుగా సూదుల్లో మెకానిజం ఉంటుంది, ఎలా అనేది సూదుల్ని సరి చేసుకోవాలి, ఒరిజినల్ సూదుల్ని ఎలా గుర్తుపట్టాలి, ప్రతిదీ కూడా మేము ఈ కోర్సులో పొందపరిచామన్నమాట. ఆ కోర్సు గురించి తెలుసుకుందాం.
కాకుండా నలుగురికి వర్క్ నేర్పించే స్థాయికి వెళ్ళవచ్చు.
ఇక్కడ అనేది మీకు కనిపిస్తుంది చూసారా, ఈ ప్లే స్టోర్ అనేది ప్లే స్టోర్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మా యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ అనేది సెర్చ్ అనేది ఉంటుంది. ఈ సెర్చ్ బార్ మీద ఇలా నొక్కిన తర్వాత పైన అనేది ఇలా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది ఒక్క ఏ అనేది పెట్టి, తర్వాత ఏ అనేది పెట్టి, తర్వాత ఆర్ఐ పెట్టి, తర్వాత ఏంటంటే మీరు గ్యాప్ అనేది ఇవ్వాలి. గ్యాప్ ఇచ్చిన తర్వాత WORK work అని చెప్పి టైప్ చేయంగానే ఇక్కడ అనేది సెర్చ్ అనేది చేయాలి. సెర్చ్ అనేది చేసామనుకోండి కరెక్ట్ గా ఇక్కడ మీకు ఆరి వర్క్ అని చెప్పి ఒక యాప్ అనేది వస్తుంది. ఈ యాప్ ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది కనిపిస్తుంది చూసారా, ఆరి వర్క్. ఇలాగే టైప్ చేయాలి గ్యాప్ ఇచ్చి. ఫస్ట్ క్యాపిటల్ ఏ రావాలి, తర్వాత స్మాల్ ఏ రావాలి, తర్వాత ఈ వర్క్ అనేది రాయాలి. రాసిన తర్వాత ఇదే అనేది ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి మీకు ఇలా అనేది ఆ యాప్ అనేది వస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీకు చక్కగా ఈ వర్క్ అంతా ఏంటంటే ఈజీగా మీకు ఇక్కడ దీంట్లో ప్రతి వర్క్ కూడా నేర్చుకోవచ్చు. తంజావూరు పెయింటింగ్ నేర్చుకోవచ్చు, మగ్గం వర్క్ నేర్చుకోవచ్చు, సక్సెస్ఫుల్ గా ఎన్నో వర్క్స్ అనేవి ఈ యాప్ లో నేర్చుకోవచ్చు. చూసారా, ఇన్స్టాల్ చేశాను ఫోన్లోకి. ఇన్స్టాల్ చేయంగానే ఏం చేయాలి, ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి ఇలా అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో ఏమేమి ఉంటాయి అన్ని కూడా చెప్తాను. ఇక్కడ ఎలౌ చేయాలి. చేసిన తర్వాత మీ నంబర్ అనేది ఏదైతే ఉందో ఆ నంబర్ అనేది ఇక్కడ మీరు ఇక్కడ రాయాలన్నమాట. నా దగ్గర 8099158300, ఓకేనా, నా నంబర్ ఇది. ఈ నంబర్కి ఓకే చేసా. ఓటీపీ వచ్చింది. ఓటీపీ అనేది ఇక్కడ క్లిక్ చేసుకుని నీట్గా ఇక్కడ అనేది చూడండి 1236 చూసారా, ఇలా అనేది వచ్చిన తర్వాత దీన్ని వెరిఫై చేసుకోవాలి. ఓటీపీ ఓకే చేశాను, వెరిఫై చేశాను. ఇక్కడ అనేది
చూడండి, ఇక్కడ మీరు స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ, ఏదైనా స్టేట్ అనేది చేసుకున్న తర్వాత మళ్ళీ రాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు ఏదైనా నేమ్ అనేది పెట్టుకోవాలి.
మీకు ఏదైతే నేమ్ ఉందో అది పెట్టుకుని రిజిస్టర్ అవ్వాలి. మళ్ళీ రాదు. ఇక్కడ మీరు జీమెయిల్ ఐడి అనేది చక్కగా మీరు అక్కడ పేస్ట్ చేసేయాలి. చేసేస్తే మీకు ఆ జీమెయిల్ ఐడి పెట్టంగానే రిజిస్టర్ అయిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్నాను, జీమెయిల్ ఐడి అనేది అయిపోతుంది. అక్కడ నేను జీమెయిల్ ఐడి అనేది పెట్టి చక్కగా రిజిస్టర్.
చూడండి, ఇలా అనేది రిజిస్టర్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఇది కంప్లీట్ గా రిజిస్టర్ అయిపోతుంది. అయిపోయి ఓపెన్ అయిపోతుంది. చేసుకుంటే ఈ యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది.
ఇది ఆన్ అనేది అవుతుంది అనమాట. ఇక్కడ పెయిడ్ కోర్స్ అని ఉంటుంది అనమాట. ఫ్రీ కోర్స్ అనేది నార్మల్ గా మీరు డెమో క్లాసెస్ కింద చూడవచ్చు. ఇది అనేది మీకు ఈ బ్లూ కలర్ మీద నొక్కంగానే ఇక్కడ మీకు ఇక్కడ కనిపిస్తుంది చూసారా, 2600 అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్స్ తీసుకోవడం వల్ల సక్సెస్ఫుల్ గా మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. ఈ వర్క్ కోర్స్ అనేది మీరు పూర్తిగా తీసుకుంటే మీరు 100% గా మీ వర్కులు మీరు కుట్టుకునే స్థాయిలో అయినా కంపల్సరీ ఉంటారు. దాంతో పాటు మీరు 40 రోజుల్లోనే సింపుల్ బ్లౌజులు చేసే స్థాయికి వచ్చేస్తారు. మీరే డిజైన్ వేసుకుంటారు, మీరే ఒక బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుంటారు. ప్రతిదీ కూడా దీంట్లో ఉంటాయి. ఈ చెప్పిన వర్క్స్ అన్ని దీంట్లోనే ఉంటాయి అన్నమాట. ఇది ఒక్క సంవత్సరానికి వచ్చి 2600 అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్స్ తీసుకుంటే మీరు 100% సక్సెస్ అనేది అవుతారు. ఈ యాప్ లో వెళ్ళి చక్కగా మీరు ఈ రెండో కోర్స్ అనేది కంపల్సరీగా తీసుకుంటే మీరు కంపల్సరీగా మీరు మగ్గం వర్క్ లో అనేది అసలు సూది పట్టుకోవడం రాని వాళ్ళు కూడా కంపల్సరీగా సక్సెస్ఫుల్ అనేది అవ్వడం అనేది జరుగుతుంది. ఈ కోర్సు యొక్క ఆఫర్ లో కూడా ఈ కోర్స్ అనేది ఉందన్నమాట. మళ్ళీ మళ్ళీ ఈ ఆఫర్ అనేది రాదు my dear friends. ఖచ్చితంగా ఈ కోర్స్ అనేది మీరు పర్చేస్ చేసుకుంటే డైరెక్ట్ గా, లేదా ఇక్కడ కింద కనిపించే నంబర్కైనా మీరు కాల్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. మాతో అయినా డైరెక్ట్ గా మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవచ్చు. చెప్పాను కదా, ఈ క్లాసెస్ అనేవి మీరు తీసుకోండి. ఇది తీసుకుంటే సక్సెస్ అనేది 100% అయిపోతారు. ఒక కాల్ సపోర్ట్ నంబర్ కూడా ఇస్తాం మీకు. చక్కగా మీరు ఏ డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేసుకోవచ్చు. దాంతో పాటు ఏంటంటే ఇక్కడ ఫ్రీ కోర్స్ అనేది ఉందన్నమాట. ఈ ఫ్రీ కోర్స్ అని ఏంటంటే మీకు అర్థమయ్యేటట్లుగా ఒక డెమో క్లాసెస్ అన్నమాట. అంటే మీకు ఉపయోగపడతాయి కాదంటలేదు, కానీ ఇక్కడే ఇలా నేర్పించామంటే అక్కడ ఎలా ఉంటాయి అనేది క్లాసెస్ అనేవి మీకు తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇక్కడ డెమో క్లాస్ అని చూడండి, చూడండి,
వర్క్ నేర్పిస్తూ కూడా మీరు ఒక కోర్స్ లాగా క్రియేట్ చేసి 20 రోజుల కోర్స్ అనేది ఈజీగా మీకు తెలిసేటట్లుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఇదిగోండి చూడండి, ఇలా అనేది చూడండి ఎంత ఈజీగా ఉంది, చాలా డీప్ గా చూపిస్తున్నాం.
మగ్గం వర్క్లో ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి చూడండి, ఇలా ప్రతిదీ కూడా ఇలా మేము కోర్సులో అనేది చాలా చాలా ఈజీగా మీకు తెలిసేటట్లుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు ఎంత డీప్ గా చూపిస్తున్నాం చూసారా? సూది అనేది ఎలా దారం అందిస్తుంది అన్ని చూపిస్తున్నాం అనమాట. అంటే ఇక్కడే ఇంత ఈజీగా మీకు నేర్పిస్తున్నామంటే అక్కడ అనేది క్లాసెస్ అనేవి ఎలా ఉంటాయి అనేది కూడా తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి కూడా మేము ప్లాన్ చేసామన్నమాట.
మగ్గం వర్క్లో ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి ఇలా.
దీంట్లో కూడా క్లాసెస్ వస్తూనే ఉంటాయి. కానీ ఈ రెండు నంబర్లకి మీరు సంప్రదించి చక్కగా మీరు ఆ కోర్స్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. క్లాసెస్ ఏంటంటే మీకు ఎంతగానో ఉపయోగపడతాయి, కాదంటలేదు. కానీ ఇక్కడ డెమో క్లాసెస్ ఇవి ఒక మాట మాత్రం గమనించండి, దీనివల్ల మీకు లాభం జరుగుతుంది, కాదంటలేదు. కాకపోతే మీరు ఈ క్లాసులు చూసి కంపల్సరీగా మీరు పెయిడ్ క్లాసెస్ అది ఉన్నాయి చూసారా, ఇక్కడ ఈ కోర్స్ అనేది దీంట్లో ఈ సెకండ్ క్లాస్ అనేది తీసుకుంటారని చెప్పే ఉద్దేశంతోనే మేము ఆ క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇది తీసుకుంటే మీరు కంపల్సరీగా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఉంటారనమాట. మీరు ఒక చూడండి, ఆ ఫ్రీ క్లాసెస్ ఎలా ఉంటాయో దానికన్నా 100 రెట్లు అనేవి ఈ క్లాసెస్ అనేవి నెంబర్ 1గా ఉంటాయని చెప్పడానికే మీకు ఆ క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది, ఆ ఫ్రీ కోర్స్ అనేది. ఓకే my dear friends, ఇక మీరు ఏ డౌట్ ఉన్నా కూడా చివర్లో ఉన్న నెంబర్కి మాకు కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. ఇక పూర్తిగా మీరు మగ్గం వర్క్ అనేది నేర్చుకోవడానికి సక్సెస్ఫుల్ అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. మీరు ఏం లేదు, జస్ట్ అనేది ఈ ఆరి వర్క్ కోర్సులోకి వెళ్ళడం, ఇది మీరు చక్కగా ఇక్కడ పెయిడ్ కోర్స్ అనేది ఉంది, దీంట్లోకి వెళ్ళడం, సెకండ్ కోర్స్ అనేది ఈ కోర్స్ అనేది మీరు కంపల్సరీగా తీసుకుంటే సక్సెస్ఫుల్ అనేది అవడం అనేది జరుగుతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు 100% అనేది మీరు అనుకున్న స్థాయికి అనేది మగ్గం వర్కర్, మగ్గం మాస్టర్ దాకా ఆ స్థాయి అనేది చేరుకుంటారు. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఏ డౌట్ ఉన్నా కూడా ఇక్కడ కనిపించే నంబర్స్కి మీరు కాల్ చేయవచ్చు.